హాయ్ అండి, నమస్తే. ఈ పుష్పాలు చూసారా? వీటిని శివనాగవల్లి పుష్పం అంటారు. ఈ చెట్టు ఎక్కువగా శివాలయాల్లో ఉంటుంది. ఈ పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తే జన్మరాహిత్యం కలుగుతుంది అని శివపురాణంలో చెప్పబడింది. అంతటి పవిత్రమైన పుష్పం ఇది. ఈ పుష్పానికి ఉండే ప్రత్యేకత, దీనిని చూస్తే ఆదిశేషుని నీడలో పరమశివుడు గోచరిస్తాడు. ఈ పుష్పానికి ఉన్న మరొక ప్రత్యేకత, ఈ పుష్పాలు అన్ని పుష్పాల వలె దీనిని వాడకూడదు. దేవతామూర్తుల శిరస్సు పైన, భుజాలపైన మాత్రమే ఉంచుతారు. పాదాల వద్ద అస్సలు ఉంచరు. ఎందుకంటే పరమశివుడు ఆకారంలో ఉంటుంది కనుక పాదాల వద్ద ఉంచరాదు. పార్వతీదేవి అలంకారాలలో మంగళసూత్రానికి అలంకరిస్తారు. ఈ చెట్టు చిన్న మొక్క కాకుండా పెద్ద వృక్షంలా ఉంటుంది. అందుకే ఇళ్లల్లో చాలా వరకు పెంచుకోరు, దేవాలయాల్లో మాత్రమే పెంచుతారు. ఈ పుష్పం అన్ని పుష్పాల వలె కాదు, చాలా ప్రత్యేకమైన పుష్పం. దీనికి అనేక పేర్లు ఉన్నాయి. శివనాగవల్లి పుష్పమని, నాగవల్లి పుష్పమని, శివలింగ పుష్పమని, మల్లికార్జున పుష్పమని, ఇలా అనేక పేర్లు ఈ పుష్పానికి ఉన్నాయి. హిందువులు శివలింగ పుష్ప రూపంలో, వృక్ష రూపంలో శివుడు కొలువై ఉన్నాడని భావిస్తారు. శివలింగ పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా శివునికి ప్రీతికరం. ఈ పుష్పాలతో శివపూజ చెయ్యడం ప్రతి శివభక్తుడికి నిజంగా ఒక వరం. శివలింగ పుష్పంలో శివపూజ చేసిన వారికి శివుడి అనుగ్రహం తొందరగా లభిస్తుందని శివపురాణం చెప్పబడింది. శివలింగ వృక్షం శివుడు జటాజూటముల ఆకృతిలో వెంట్రుకలకు విప్పారినట్టుగా ఉంటాయి. పుష్పాలు కొమ్మలకు పుయ్యకుండా వెంట్రుకలాంటి జడలకు పూస్తాయి. పైభాగాన నాగపడగ కప్పి ఉన్నట్టుగా ఉండి లోపల శివాకృతులతో ఉంటాయి. శివరాత్రి రోజు శివుడికి ఈ పుష్పాలతో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఇవి అద్భుతమైన సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. ఈ చెట్టు ఎంతో అద్భుతమైన చెట్టు. నమస్తే.